అని కామెంట్ చేయండి. అక్టోబర్ 8వ తేదీన మంగళవారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. సుబ్రహ్మణ్య షష్ఠికి చాలా ప్రత్యేకత ఉందని వేద పండితులు చెబుతున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. స్కంద షష్ఠినాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ప్రతి సంవత్సరం శుక్లపక్ష షష్ఠినాడు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సకల పాపాలు నశించి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. జాతకంలో ఉన్న కుజ దోషాలు తొలగిపోతాయి. సంవత్సరాల తరబడి సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. నాగ దోషాలు తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి.